So political advertising and Google. So దీనికి సంబంధించి ఏంటంటే గూగుల్లోని అంటే మన యూట్యూబ్ గూగుల్ కంపెనీ కాబట్టి సో దీనికి సంబంధించి యాడ్స్ ఎలా ఎలా పెడితే అలా ఇవ్వడానికి లేదు యాక్చువల్గా. అంటే మీరు మీ దగ్గర లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, మీరు యూట్యూబ్కి కానీ గూగుల్ కానీ పే చేసేస్తే అది ప్రమోట్ చేస్తుంది అనుకుంటున్నారేమో, జస్ట్ అలా ప్రమోట్ చేయదు. సో దానికి ఏంటంటే వెరిఫికేషన్స్ సో మెనీ అంటే వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది, సమ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కొన్ని యాడ్స్ అయితే వాళ్ళు రిమూవ్ చేస్తారు. సో అయితే ఇక్కడ ఏంటంటే దీనికి ట్రాన్స్పరెన్సీ సెంటర్ అని ఒకటి ఉంటుందండి. అంటే ఈ ట్రాన్స్పరెన్సీ ద్వారా మనకి ఎక్కడ ఏ యాడ్స్ ఎలా పబ్లిష్ అవుతున్నవి మనం చూడొచ్చు అనమాట. పొలిటికల్ యాడ్స్ అన్ని కూడా that is a very beautiful feature we can see in Google ads అనమాట. సో ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఓవరాల్ గా మన ఇండియాలో ఉన్న పొలిటికల్ యాడ్స్ నేను చూపిస్తున్నాను. సో ఇది జగన్ ఒకటి కనిపిస్తుంది, ఇక్కడ మోడీది కనిపిస్తుంది. సో ఇక్కడ మళ్ళా జస్ట్ ఏంటంటే కొన్ని కొన్ని ఎక్కువగా మోడీవి కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే ఇక్కడ జగన్ కనిపిస్తున్నాయి. అంటే మోడీవి ఓవరాల్ ఇండియాలో ఎన్ని ఎక్కువ కనిపిస్తున్నాయో, అంటే అట్ the same time మోడీవి ఉండడానికి ఎందుకంటే కర్ణాటకలో వాటిలో ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి ఎలక్షన్స్ సంబంధించి ఆ క్యాంపెయిన్స్ సంబంధించి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఏంటంటే జగన్ చూసినట్టయితే మీరు సో చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇంచుమించుగా ఎక్కడ చూసినా సరే జస్ట్ విద్యా దీవెనతో తర్వాత ఇంకా ఇంకా చూ చూసారా ఇక్కడ పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అగ్రగామి అంటే so this kind of marketing, వృద్ధులకు బాసట pension and C M Jagan is putting smiles on millions of faces, విద్యా దీవెనతో తల్లుల ముఖాల్లో చిరునవ్వు, తర్వాత అండా దండా సాంగ్ టీజర్. సో అంటే ఇక్కడ మీకు ఆల్మోస్ట్ మోడీతో ఈక్వల్ గా కాకపోయినా ఇంచుమించుగా మనకి ఆ నెక్స్ట్ ప్లేస్ లో మన జగన్ త్రూఅవుట్ యాడ్స్ లో మాత్రం చాలా గట్టిగా, ఎస్పెషల్లీ యూట్యూబ్ గూగుల్లోని. అంటే ఇది నేను మనం ఎలా తెలుసుకోగలుగుతున్నాం అంటే గూగుల్ తాలూకా జస్ట్ ట్రాన్స్పరెన్సీ సిస్టమ్ అలా అనమాట. ఇది చూసారా ప్రశాంత్ కిషోర్, ఆయన యాక్చువల్గా ఇంతకుముందు నాలాగే పొలిటికల్ స్ట్రాటజీస్ political marketing చేసి ఉండేవాడు చేసి ఉండేవారు ఆయన. తర్వాత అప్పుడు ఏంటంటే జస్ట్ ఆయన కూడా జస్ట్ కంప్లీట్ పాలిటిక్స్ లోకి ఎంటర్ అయ్యి జస్ట్ హీఈస్ ఇంటూ చూడండి one point five millions to five million times ఆ యాడ్కి సంబంధించిన జస్ట్ ఆ యాడ్కి సంబంధించి చూడాలంటే ఇదిగోండి ఆ యాడ్కి సంబంధించి అంటే Joy of Giving Global Foundation అనమాట. సో అతని యాడ్స్ ఇవన్నీ కూడా. సో అంటే ఏంటంటే ఏ యాడ్కి ఎంత ఖర్చు పెడుతున్నాడో కూడా జస్ట్ మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తే twenty thousand to twenty five thousand ఈ ఒక్క యాడ్కి. ఈ యాడ్కి చూడండి అంటే ఆల్రెడీ ఖర్చు పెట్టింది అనమాట twenty thirty five thousand forty thousand. So ఇది చూడండి fifty thousand sixty thousand. So కొద్దిగా పెద్ద చేస్తాను మీకు, చూసి చూడండి two fifty thousand to three thousand K అంటే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ నుండి త్రీ ల్యాక్ వరకు ఈ యాడ్కి థర్టీ సిక్స్ డేలో కన్జ్యూమ్ చేయడం జరిగిందనమాట. అంటే ఇది ఎందుకు ఈయన అలా చేయగలుగుతున్నారు అంటే దీని తాలూకా వాల్యూ, దీని తాలూకా అవుట్పుట్ ఏంటన్నది ఆయనకి బాగా తెలుసు. సో మార్కెటింగ్ పర్సన్ గా, సో కాబట్టి అతను ఆ రేంజ్ లో అతను ఓన్ ప్రమోషన్ కి సంబంధించి అతని యాక్టివిటీస్ కి ఈ రకంగా చూసినట్టయితే మనం ఇది ఒకటి. అంటే ఇక్కడ నేను నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే what I wanted to tell, so ఇక్కడ వెరీ సింపుల్ ఏంటంటే మామూలుగా మన ఇండియాలో చూసినట్టయితే political advertisements just in India మనం చూసినట్టయితే కంప్లీట్ గా చాలా అన్ని పార్టీస్ బాగా యూజ్ చేసుకోవటం లేదు. అన్ఫార్చునేట్లీ ఓన్లీ బీజేపీ చాలా స్ట్రాంగ్ గా యూజ్ చేస్తుంది. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ third place, Jagan second place అనమాట. అంటే జగన్ మీరు చూసినట్టయితే అంటే ఇప్పుడు చాలా మంది అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు రావడానికి ఛాన్స్ ఉంది, లేదంటే మన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిపి జస్ట్ ముందుకెళ్ళొచ్చు అని, సంథింగ్ లైక్ that. But ఏంటంటే ఇక్కడ చాప కింద నీరులాగా అతనుకున్న నెగిటివ్స్ అన్ని కూడా ఏవైతే ఉన్నాయో అవి పోగొట్టుకోవడానికి సో ఇక్కడ మనం జస్ట్ ఈ యాడ్స్ ద్వారా, అంటే నేను ఆల్రెడీ చెప్తూ ఉంటానండి, ఎమోషనల్ మార్కెటింగ్ అనేది చాలా హై హై వాల్యూ ఉంటుందన్నమాట. ఎమోషన్స్ ఎమోషన్స్ అంటే పబ్లిక్ ఎమోషన్స్ చూసారా, జగనన్న అంటే మీకు యాక్చువల్గా అండాదండా సాంగ్ టీజర్, ఇదేదో ఒక సాంగ్ రిలీజ్ చేస్తున్నారు. తర్వాత మీకు చూ విద్యా దీవెనతో తల్లుల ముఖాల ముఖాల్లో చిరునవ్వు, అంటే చూసిన వాళ్ళకి ఏంటంటే ఆ యాడ్ తాలూకా వాల్యూ కానీ, తర్వాత ఆ మ్యూజిక్ కానీ, ఆ కైండ్ ఆఫ్ కంపోజిషన్ కానీ చూసాక అండర్ కరెంట్ ఎక్కడో ఒక రకంగా కనెక్ట్ అవుతాం అనమాట. So that is power of, నేను అందుకే చాలా సార్లు చెప్పాను చాలా మీటింగ్స్ లో కూడా, జస్ట్ ఏంటంటే ఇప్పుడు మన కేజ్రీ వాల్ కానీ తర్వాత నరేంద్ర మోడీ గారు కానీ జస్ట్ ఏంటంటే రెండు వేల పన్నెండులోనే కేజ్రీ వాల్ సో ఈ టైప్ ఆఫ్ యాడ్స్ యూజ్ చేసి చాలా హ్యూజ్గా ఖర్చు పెట్టడం జరిగిందండి. సో ఈ విషయాలన్నీ కూడా పబ్లిక్ తెలియవు పెద్దగా. ఇది చూడండి, C M Jagan is putting smiles on millions of faces and విద్యా దీవెనతో తల్లుల ముఖాల్లో చిరునవ్వు, సో జగనన్నే మా భవిష్యత్తు. ఆ తర్వాత జస్ట్ ఇక్కడ చూసినట్టయితే ఇంకా జస్ట్ ఇవి. సో ఈ రకంగా ఏంటంటే మనకి అంటే అంటే ఇక్కడ నేను దీన్ని చాలా గట్టిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు మనం, బట్ మీకు ఐడియా గురించి చెప్తున్నాను అనమాట. అంటే జనరల్గా మనం చాలా లైట్గా తీసుకునే కొన్ని ఉంటాయి. అంటే ఎలక్షన్లో ఎందుకు ఓడిపోయాము అని మనం ఫైనల్గా చెక్ చేసుకుంటే మనకేవో కొన్ని కారణాలు కనిపిస్తాయి, కానీ కనిపించలేని కారణాలు చాలా ఉంటాయి. ఎందుకు అవి కనిపించవంటే మేబీ ఏంటంటే వాళ్ళు ఆ టెక్నికల్గా కానీ ఇంకా ఫర్దర్ అంటే దీన్ని అవుట్ ఆఫ్ the box అంటాం అనమాట. అంటే మనకు తెలియకుండా కొన్ని ఇంపాక్ట్ చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అంటే ఎస్పెషల్లీ అంటే మనకి ఈరోజు ఇంటర్నెట్ తర్వాత వాట్సాప్ ఇవన్నీ వచ్చిన తర్వాత సో అందరూ యూట్యూబ్ చూడడము తర్వాత ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి కాబట్టి ఇన్స్టాగ్రామ్ చూడడము ఇలాంటివన్నీ. సో ఇక్కడ ఈ యాంగిల్లో చూసినట్టయితే వీటి తాలూకా ఇంపాక్ట్ అనేది మీరు అనుకోవచ్చు, ఓటికి అంత ఇచ్చాము, లేదంటే జస్ట్ ఏంటంటే నేను ఎలక్షన్లో వీళ్ళందరికీ కూడా ఎంతో జస్ట్ వాళ్ళకి అవసరమైన సమ్ ఐటమ్స్ కొనిచ్చానని ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది అయినప్పటికీ కూడా అండర్ కరెంట్ వాళ్ళ చేతిలో మొబైల్ ఉంటుంది. ఆ మొబైల్ ఉన్నంత వరకు జస్ట్ వాళ్ళు చక్కగా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళిపోతారు. జస్ట్ అది బాగా కనెక్ట్ అవుతుంది అనమాట. This is the way just I wanted to tell you now. So మీకు చెప్పాను కదండి, నేను చాలా గట్టిగా ఛాలెంజ్ విసురుతున్నాను పొలిటికల్ పార్టీస్ కానీ, లేదంటే ఈ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న వాళ్ళు కానీ, ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న వాళ్ళు కానీ, మీరు just you can contact me immediately. So that ఏంటంటే నేను డెఫినెట్గా జస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేయగలుగుతాను. అంటే ఇది ఒకటే కాదండి, ఇది అంటే ఒక వంద మెథడ్స్లోని ఇది ఒక మెథడ్ అండి, ఇంకా నైంటీ నైన్ మెథడ్స్ ఉన్నాయండి. సో నాకున్న twenty years digital marketing expertise use చేసి డెఫినెట్గా ఏంటంటే నేను మీరు విన్ అయ్యేటట్టు నేను మ్యాక్సిమం నేను చేయగలుగుతాను. తర్వాత అట్ the same time దాంతో కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మీరు కొత్తగా పాల్ పాలిటిక్స్లోకి వస్తున్న వాళ్ళకి కూడా జస్ట్ నా దగ్గర మంచి ప్లాన్ ఉందండి. కొత్తగా పాలిటిక్స్లోకి వస్తున్న వాళ్ళు మీరు ఆ పార్టీకి టికెట్ కానీ అంతని ఇంతని ఇచ్చుకోవడం ఇవన్నీ కూడా ఓపెన్ సీక్రెట్సే. బట్ ఏంటంటే అంత ఇన్వెస్ట్మెంట్లతో సంబంధం లేకుండా కూడా సో మీరు మీ వాల్యూ ఇంక్రీజ్ చేసుకొని మీకు పాసిబిలిటీస్ ఇంక్రీజ్ చేసుకునే ఛాన్స్ లైక్ ఇండిపెండెంట్గా నిలబడి కూడా సో ఇవన్నీ కూడా మనం చేయొచ్చండి. చూడండి, వైఎస్ఆర్సీపీ మెగా పీపుల్ సర్వే ప్రారంభము అంటే ఇంకా కంటిన్యూస్గా అలా వస్తూనే ఉన్నాయి. చూసారు యాడ్స్, నేను అలా స్క్రోల్ చేస్తూనే ఉన్నాను, యాడ్స్ అన్ని ఉన్నాయన్నమాట. సో అదండి మ్యాటరు. ఓకేనా? Thank you very much.